అందరికీ నమస్కారం. నేను మీ hema subramanian. HomeCookingTeluguకి స్వాగతం. ఈరోజు ఒక బ్రహ్మాండమైన సైడ్ డిష్ రెసిపీ చూడబోతున్నాం. ఇది బఠానీలు బంగాళదుంప కుర్మా. ఇది రోటీస్, చపాతీస్, ఫుల్కాస్, పులావ్ రైస్ అన్నిటికీ చాలా బాగుంటుంది. సరే ఎలా చేయాలో చూద్దాం. ఈ రెసిపీకి ముందుగా మసాలా తయారు చేసుకోవాలి. ఈ మసాలాకి కొన్ని పదార్థాలు నానబెట్టుకోవాలి. ఆరు జీడిపప్పులు, అర టీ స్పూన్ మిరియాలు, అర టీ స్పూన్ జీలకర్ర, ఒక టీ స్పూన్ సోంపు గింజలు, ఒక టీ స్పూన్ గసగసాలు. వీటిని ఒక గిన్నెలో వేసి కొద్దిగా నీళ్లు వేసుకుని ఒక పది నిమిషాల పాటు నానబెట్టుకోవాలి. జీడిపప్పులకు బదులు మీరు వేయించిన శనగపప్పు కూడా వేసుకోవచ్చు. పది నిమిషాలు నానబెట్టుకున్న తర్వాత పదార్థాలని నీళ్లతో పాటు మిక్సీ జార్లో వేసుకోవాలి. వాటితో పాటు పావు కప్పంత తురిమిన పచ్చి కొబ్బరి వేసి మెత్తటి పేస్ట్లా రుబ్బుకోవాలి. మధ్యలో కావాల్సినంత నీళ్లు కొద్ది కొద్దిగా వేసి రుబ్బుకోవాలి. మీరు తీసుకున్న బంగాళదుంప మరియు బఠానీల క్వాంటిటీని బట్టి పదార్థాలు ఎంత కావాలో అడ్జస్ట్ చేసుకోండి. రుబ్బుకున్న మసాలా గిన్నెలో తీసుకుని పక్కన పెట్టుకోవాలి. కడాయిలో మూడు టేబుల్ స్పూన్ల నూనె వేసి మసాలా దినుసుల్ని వేసుకోవాలి. ఒక బిర్యానీ ఆకు, చిన్న దాల్చిన చెక్క, నాలుగు లవంగలు, రెండు యాలకులు, ఒక అన్నాసి పువ్వు, చిన్న మొక్క రాతి పువ్వు వేసి వేయించుకోవాలి. లైట్గా రోస్ట్ చేసిన తర్వాత రెండు సన్నగా తరిగిన మీడియం సైజ్ ఉల్లిపాయల్ని వేసి రెండు నిమిషాల పాటు వేయించుకోవాలి. నెక్స్ట్ ఒక పెద్ద బంగాళదుంపని క్యూబ్స్గా తరిగి వేసుకోవాలి. మనం ఇక్కడ బంగాళదుంప పచ్చిగానే వేస్తున్నాము. బంగాళదుంపల్ని ఉల్లిపాయలతో కలిపి కుక్ చేసుకోవడం వల్ల కుర్మా ఫ్లేవర్స్ ఇంకాస్త పెరుగుతుంది. మంటను లోలో పెట్టుకుని ఒక ఐదు నిమిషాలు వేగనివ్వాలి. ఐదు నిమిషాల తర్వాత మధ్యలోకి కట్ చేసుకున్న మూడు పచ్చిమిరపకాయలు, ఒక గిన్నె ఫ్రెష్ బఠానీలు వేసుకోవాలి. ఫ్రెష్ బఠానీలు వేస్తే కుర్మా టేస్ట్, ఫ్లేవర్స్ అంతా కూడా చాలా బాగుంటుంది. కొన్ని నిమిషాల పాటు అన్ని పదార్థాలని కలుపుతూ ఉండాలి. ఇప్పుడు ఒక టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి మొత్తం కలిసేలా కలుపుకోవాలి. తర్వాత సన్నగా తరిగిన మూడు మీడియం సైజ్ టొమాటో ముక్కలు వేసి ఒక్కసారి కలపాలి. ఇప్పుడు పావు టీ స్పూన్ పసుపు, ఒక టీ స్పూన్ ఉప్పు, ఒకటిన్నర టీ స్పూన్ కారం వేసి కలుపుకోవాలి. ఇప్పుడు మంటని లోలో పెట్టుకొని ఒక కప్పు నీళ్లు పోసి అంతా కలిసేలా కలుపుకోవాలి. మూత పెట్టి మసాలా ఒక ఐదు నిమిషాలు ఉడకనివ్వాలి. ఐదు నిమిషాల తర్వాత ఒకసారి మూత తీసి చెక్ చేయాలి. బఠానీలు, బంగాళదుంపలు ఈ పాటికి ఉడికిపోవాలి. ఈ పాయింట్లో ముందుగా రుబ్బి పెట్టుకున్న జీడిపప్పులు మసాలా పేస్ట్ని వేసి అంతా కలిసేలా కలుపుకోవాలి. కావాల్సినంత నీళ్లు పోసి కన్సిస్టెన్సీని అడ్జస్ట్ చేసుకోవచ్చు. ఫైనల్గా కొద్దిగా పుదీనా ఆకులు, కొత్తిమీర, కరివేపాకు, అర టీ స్పూన్ గరం మసాలా పొడి వేసి కలుపుకోవాలి.
మూత పెట్టి కుర్మాని మరో ఒక ఐదు నిమిషాలు ఉడకనివ్వాలి. ఇప్పుడు తెరిచి చూద్దాం. వావ్, చూడండి కుర్మా అసలు ఎంత అద్భుతంగా వచ్చిందో. మీరు ఈ కుర్మాని టిఫిన్స్కి, పులావ్ రైసెస్కి అన్నిటికీ సర్వ్ చేసుకోవచ్చు. చాలా రుచిగా ఉంటుంది. ఇది ఒక మంచి సైడ్ డిష్ రెసిపీ అండి. తినే ప్రతి బైట్ కూడా మీరు బాగా ఎంజాయ్ చేస్తారు. నేను ఈ బంగాళదుంప బఠానీ కుర్మాని చపాతీలతో సర్వ్ చేస్తున్నాను. బట్ మీరు ఇడ్లీ, దోశ, ఫుల్కాస్, పులావ్ రైస్, జీరా రైస్ అన్నిటికీ సర్వ్ చేసుకోవచ్చు. చాలా చాలా రుచిగా ఉంటుంది. సో తప్పకుండా ట్రై చేసి ఎలా ఉందో నాకు చెప్పండి. అలాగే మీ ఫ్యామిలీ ఫ్రెండ్స్తో షేర్ చేసుకోండి. The second edition of the Home Cooking Book is now available on Amazon as well as on shop dot home cooking show dot in.